గుడి నీడ లేదా చెట్టు నీడ మీ ఇంటిపై పడుతుందా? దాని ప్రభావం గురించి వాస్తుశాస్త్రం ఏం చెప్తుంది? దేవాలయం, చెట్టు లేదా మరేదైనా ఇంటి నీడ మీ ఇంటిపై పడితే అది మీ జీవితాన్ని ప్రభావితం చేస్తుంది. వాస్తుశాస్త్రం ప్రకారం ఆలయం లేదా చెట్టు యొక్క నీడ ఇంటిపై పడటం అశుభంగా భావిస్తారు. ఇది జరిగినప్పుడు ప్రతికూల శక్తి ఇంట్లోకి ప్రవేశిస్తుంది. దీనివల్ల కుటుంబ సభ్యులు మానసిక, శారీరక సమస్యలను ఎదుర్కొంటారు. చెట్టు లేదా గుడి నీడ ఇంటిపై పడితే అది పిల్లల ఆనందానికి ఆటంకం కలిగిస్తుంది. ఈ రకమైన నీడ కారణంగా కుటుంబంలోని పిల్లల జీవితంలో గందరగోళం ఉండవచ్చు. అలాగే ఈ నీడ వివాహం ఆలస్యం కావడానికి కారణమవుతుంది. గుడి లేదా చెట్టు నీడ ఇంటిపై పడితే అది వ్యాపారంలో కూడా ఆటంకాలు సృష్టిస్తుంది. ఇలాంటి ఛాయలు కుటుంబంలో విభేదాలు, తగాదాలకు కూడా కారణమవుతాయని వాస్తుశాస్త్రం చెప్తోంది. అలాగే ఇంటి వెలుపల రావి చెట్టు ఉండటం కూడా అశుభంగా భావిస్తారు. ఇంటి ముందు శివాలయం లేదా శని ఆలయం ఉండటం శుభప్రదంగా పరిగణించబడదని వాస్తుశాస్త్రం పేర్కొంది.